ఈరోజు మాఘ అమావాస్య తరువాత మీనరాశి వారి జీవితం ఇలానే ఉండబోతోంది. ఈ విషయంలో జాగ్రత్త. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈరోజు అమావాస్య తరువాత మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి అతి ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. మీనరాశి వారు ప్రారంభించబోయే పనులలో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మన సంతోషాన్ని కూడా పొందుతారు. మీనరాశి వారి ఈ సమయంలో అంటే ఈరోజు మాఘ అమావాస్య తర్వాత నుండి కూడా వీరి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి మార్పులు అయితే ఇవే. మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మీ జీవితంలో తిరుగనేదే ఉండదండి. మీనరాశి వారి సమయంలో చాలా శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో చాలా ఆనందంగా వారి కాలాన్ని కూడా గడుపుతారు. విష్ణు సహస్రనామాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ప్రయత్న సిద్ధి ఉంటుంది. కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు కూడా కలుగుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల వలన మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా వీరి కాలాన్ని కూడా గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా సరే అవి మీ యొక్క అభివృద్ధికి ఆటంకాలు కలిగించవు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. ప్రశాంత జీవితం కూడా ఏర్పడుతుంది. ఒత్తిళ్లు తగ్గుతాయి. ఇష్టదేవతారాధన శుభప్రదం. మీనరాశి వారికి ఈ సమయంలో మీరు గొడవలకి దూరంగా ఉంటే చాలా మంచిది. గొడవలు అనేవి మీ చుట్టూరా ఉన్నాయి కనుక వాటికి మీరు చాలా దూరంగా ఉండాల్సి ఉంటుందండి. మీనరాశి వారికి ఈ సమయంలో కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కలిగి ఉంటారు. వంశ పారంపర్యంగా సంక్రమించినటువంటి ఆస్తులను కూడా చాలా బాగా ఈ సమయంలో అయితే వృద్ధి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వారి యొక్క పనులలో భారం అనేది అధికంగా ఉంటుందండి. వ్యాపారులు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి పెట్టుబడుల విషయంలో శ్రేయాభిలాషుల యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఈ నెల మధ్యలో శుభవార్తలను కూడా వింటారు. జర్నలిజం, పరిశోధన తదితర వాటికి సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం చాలా శుభప్రదంగా కూడా ఉంటుంది. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక ఇతరులను గుడ్డిగా అసలు నమ్మవద్దు. ఆర్థిక లావాదేవీల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. ప్రేమ విషయంలో ఎవరితోనూ కూడా తొందరపడవద్దు. కొన్ని మీ జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాదానికి బదులుగా చర్చల ద్వారా దాన్ని పరిష్కరించడానికి మీరు ప్రయత్నించాల్సి ఉంటుంది. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కూడా కొన్ని కొన్ని ప్రయోజనాలను మీరు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా లభిస్తాయి. మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఎటువంటి విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏ మాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైన అయినా కోపం వస్తే వారిలో వారి బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి చేతులు, పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వారు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలలో అసలు ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలు పెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అనేది అసలు ఉండదు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వము వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలని తీసుకుంటారు.
మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలరు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. వారు తమ జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారు అనేక విషయాలలో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు చాలా కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు కూడా. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా అన్ని విషయాల్లోనూ మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరికి సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైనటువంటి గంభీరమైనటువంటి రూపం కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను, సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగాను ఉంటారు. ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అలవాటును, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. వీళ్ళు రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుందని చెప్పవచ్చు. కార్యసూర్యులు అని కూడా చెప్పవచ్చు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వం ఉంటుంది. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదం వారు అందరి గౌరవం కూడా పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి రెండవ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపం కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువ ఆసక్తి కూడా ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినటువంటి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. పెద్దలంటే కూడా గౌరవం ఉంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.